Hello, welcome to Cube T V. This is Doctor Nandini from Care and Cure Homeo Clinics. ఇవాళ మనం యూజువల్‌గా ఈ మధ్య కాలంలో అందరికీ వయసుతోటి సంబంధం లేకుండా గ్రే హెయిర్ అంటే తొందరగా జుట్టు అనేది తెల్లగా అయిపోతుంది. సో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈ సమస్యతో బాధపడుతున్నారు. సో మనం ఇంతకు ముందు ఎపిసోడ్స్‌లో ఆల్రెడీ రీజన్స్ గురించి మాట్లాడుకున్నాము. సో ఇవాళ ఓన్లీ టిప్స్, అంటే మనం ఏ రకంగా కొంతవరకు జాగ్రత్తలు తీసుకుంటే ఈ వైట్ హెయిర్ అనేది త్వరగా రాకుండా ఉంటుంది అనే విషయం మాట్లాడుకుందాం. సో ముఖ్యంగా మనకి హెయిర్ అనేది బ్లాక్‌గా ఉండాలి, గ్రే అవ్వద్దు అంటే అవసరమైన విటమిన్స్ ఏంటంటే vitamin D three and B twelve and vitamin A and E, zinc, iron, copper, selenium. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ వైటమిన్స్ అండ్ మినరల్స్ అండి. మన బాడీ లోపల ఇవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అందులో ఫస్ట్ వచ్చేసి విటమిన్ డి త్రీ. సో ఈ మధ్య కాలంలో చాలామంది youngsters especially thirteen plus fourteen plus తర్వాత ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళ లోపల ఈ విటమిన్ డి త్రీ అనేది చాలా తక్కువగా ఉంటుంది అని మనకు చెప్తున్నాయండి సర్వేస్. ఎందుకు అంటే ఎర్లీ మార్నింగ్ సన్ ఎక్స్పోజర్ అనేది మనకి డ్రాస్టిక్గా తగ్గిపోయింది. సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వడం అనేది ఇప్పుడు చాలా మటుకు లేదు. అది ఒక ముఖ్యమైన కారణంగా మనం చెప్పుకోవచ్చు అండి వైట్ హెయిర్ రావడానికి. దాంతోపాటు రకరకాల సమస్యలు ఈ మధ్యకాలంలో మనకు వస్తున్నాయి అంటే అది మన బాడీకి సరిగ్గా సూర్యరశ్మి అందకపోవడం వల్లే అని మనం చెప్పొచ్చు. సో ఎవరికైతే పిల్లలకి తొందరగా వైట్ హెయిర్ వస్తుంది అని పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా పిల్లల్ని రోజు ఒక thirty to forty minutes early morning, అంటే వాళ్ళు మార్నింగ్ నైన్ లోపల ఎండకి ఎక్స్పోజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫస్ట్ వచ్చేసి విటమిన్ డి త్రీ మనకు డైరెక్ట్ సూర్యరశ్మి నుంచి లభిస్తుంది, which is free. మనం దానికి అసలు ఎక్కడ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు మందులు కొనుక్కున్నట్టు. So compulsory sun exposure is very important. Next వచ్చేసి విటమిన్ బి ట్వెల్వ్. అన్ని డైరీ ప్రోడక్ట్స్ లోపల లభిస్తుందండి ఇది ఫుల్గా. ఈ మధ్య చాలామంది వీగన్స్ అని చెప్పేసి అసలు డైరీ ప్రోడక్ట్స్ తీసుకోవట్లేదు, పాలకు సంబంధించిన ఎటువంటి ఆహార పదార్థాలు తినట్లేదు. సో దానివల్ల కూడా వాళ్ళ లోపల విటమిన్ బి ట్వెల్వ్ అనేది తక్కువ అవ్వడానికి అవకాశం ఉంది. సో అది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు వైట్ హెయిర్ రావడానికి. సో విటమిన్ బి ట్వెల్వ్ అంటే పాలు మంచిగా తాగడం ద్వారా, లేకపోతే గుడ్డు అండి, ఎగ్, కంప్లీట్ ఎగ్, మళ్ళీ ఎల్లో తీసేసి వైట్ తింటే ప్రోటీన్ అట్లా కాదు. ఎగ్ అంటే as a whole white plus yellow రెండు కలిపితేనే ప్రోటీన్. సో ఒక ఒక ఎగ్ తీసుకొని ఒక గ్లాస్ పాలు తాగినా చాలండి ఒక డేకి మీకు సఫిషియెంట్గా విటమిన్ బి ట్వెల్వ్ అనేది అందుతుంది. దానివల్ల కూడా హెయిర్ అనేది మనకి తొందరగా తెల్లగా అవ్వకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఏ. మనకి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి వైట్ హెయిర్ రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా. అందుకే క్యారెట్స్ చెప్తుంటాం. విటమిన్ ఏ అనగానే everyone knows that carrots. So carrots లోపల ఏంటంటే విటమిన్ ఏ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, బీటా కెరోటినాయిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా రోజు ఒక క్యారెట్ తీసుకోవడం ద్వారా కూడా ఈ వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఈ.
ఈ విటమిన్ ఈ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి హెయిర్‌కి. ఎందుకంటే ఇప్పుడు హెల్తీ హెయిర్ అనుకోండి, ఒక మంచి టెక్స్చర్‌లో ఉంటుంది. అంటే ఇట్లా డ్రైగా కాకుండా లేదా మరీ ఆయిలీగా కాకుండా కొంచెం షైనీగా ఉంటుంది హెయిర్ అనేది. సో, ఎవరికైతే హెయిర్ మంచిగా షైనీగా ఉండాలి, మంచి లుక్ రావాలి అనుకునే వాళ్ళకి ఈ విటమిన్ ఈ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తారంటే జస్ట్ విటమిన్ ఈ క్యాప్సూల్స్ తెచ్చుకొని తినడం కావచ్చు, లేదంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఆయిల్‌లో వేసుకొని అది అప్లై చేయడం ఇట్లాంటివి చేస్తుంటారు. ఎక్స్టర్నల్‌గా ఓకే. బట్ ఇంటర్నల్‌గా తీసుకుంటే మనకు దొరికే ఆకుకూరలలో బచ్చల కూర అని ఉంటదండి. దీని లోపల విటమిన్ ఈ అనేది చాలా ఎక్కువ ఉంటది. ఇది అసలు మామూలుగా ఇళ్లల్లో కూడా పెరుగుతది. జస్ట్ ఒక తీగలాగా ఉంటది మనకి. దాని ఆకులు ఏంటంటే చాలా విటమిన్ ఈని కంటైన్ చేస్తాయి. సో, రెగ్యులర్‌గా వారంకి ఒక రెండు రోజులు బచ్చల కూర పప్పు తినడం ద్వారా కూడా మనకి ఈ వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. దాంతోపాటు ఆలివ్ ఆయిల్, ఆల్మండ్స్, బాదం పప్పులు అంటుంటాం కదా, విటమిన్ ఈ బాదం పప్పులలో ఎక్కువ ఉంటుంది మనకు అందరికీ తెలిసినట్టు. సో నైట్ ఒక నాలుగు బాదం గింజలు సోక్ చేసుకొని మార్నింగ్ దాన్ని స్కిన్ తీసేసి రోజు తీసుకోవడం ద్వారా, లేదా ఆ బాదం పేస్ట్ని మనము హెయిర్కి దేంట్లోనైనా మిక్స్ చేసుకొని పెట్టుకోవడం ద్వారా కూడా ఈ వైట్ హెయిర్ అనేది కొంతవరకు కంట్రోల్ అవుతుందండి. అండ్ దాంతోపాటు సన్ఫ్లవర్ సీడ్స్. ఈ సీడ్స్ అనేవి మైక్రో న్యూట్రియంట్స్ అండి, మనకి ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. జస్ట్ చాలా కొంచెం తీసుకుంటే కూడా మనకి మంచిగా న్యూట్రియంట్స్ అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సీడ్స్ని లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం పౌడర్ చేసుకొని పాలల్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు, లేదంటే నార్మల్గా కర్రీలలో వేసుకోవచ్చు, ఎట్లనైనా మనం కన్జ్యూమ్ చేయొచ్చు. సో ఈ సన్ఫ్లవర్ సీడ్స్ లోపల కూడా విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే weekly two or three times natural oils, అంటే ఇప్పుడు మనకి మంచిగా కోకోనట్ ఆయిల్ దొరుకుతుంది. మామూలుగా మనకి ఇప్పుడు కొబ్బరిని మిల్లుకి ఇస్తే మనకి డైరెక్ట్గా ఆయిల్ ప్రిపేర్ చేసి ఇస్తారు వాళ్ళు. సో అట్లా న్యాచురల్గా దొరికే కోకోనట్ ఆయిల్ని మనం వారంకి ఒక మూడు సార్లు కొంచెం గోరువెచ్చగా చేసి, కావాలంటే మీరు అందులో కొంచెం మెంతులు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఉసిరి పొడి యాడ్ చేసుకోవచ్చు. సో మెంతులు అంటే ఆమ్లా, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. ఉసిరి అనేది హెయిర్కి చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇదేంటంటే ఉసిరి మెలనిన్ లెవెల్ని పెంచుతుంది స్కాల్ప్ లోపల. అండ్ వైటమిన్ సి అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో. సో ఎవరికైతే వైట్ హెయిర్ ఉంటుందో వాళ్ళకి మెలనోసైట్స్ యాక్టివిటీ అనేది కొంతవరకు తగ్గుతుంది. మెలనిన్ లెవెల్ తగ్గడం వల్ల కూడా మనకు వైట్ హెయిర్ వస్తుంది. కాబట్టి ఎవరైతే రెగ్యులర్గా ఉసిరికాయని తింటారో, అంటే డైరెక్ట్ దొరికితే మనకి డైరెక్ట్ కాయ తీసుకోవచ్చు, లేదంటే పొడి రూపంలో తీసుకోవచ్చు, ఎలా అయినా సరే రోజు ఈ ఉసిరి పౌడర్ని తినడం ద్వారా మనకు కొంతవరకు ఈ వైట్ హెయిర్ అనేది కంట్రోల్లో ఉంటుంది కంపల్సరీ. అండ్ దాంతోపాటు విటమిన్ సి ఫుల్గా వస్తుంది కాబట్టి ఎవరికైతే డాండ్రఫ్ ఉంటుందో, ముఖ్యంగా డాండ్రఫ్ తోటి బాధపడే వాళ్ళకు కూడా ఈ ఉసిరి అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. సో ఉసిరికాయని తీసుకుంటే కూడా కొంతవరకు ఈ వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అప్లై చేసుకోవాలి స్కాల్ప్కి. వారంలో ఒక రెండు మూడు సార్లు మనం మసాజ్ చేసుకోవడం ద్వారా కూడా మంచిగా ఆయిల్ తోటి కొంతవరకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరిగి మనకి వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాపర్ అండ్ ఐరన్. సో రక్తహీనత, ఐరన్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళ లోపల కూడా హెయిర్ అనేది బాగా రాలిపోయి వాళ్ళకి కొంతవరకు తొందరగా వైట్ హెయిర్ వస్తుందండి. కాబట్టి ఏంటంటే కొంతవరకు ఎనీమిక్ ఉన్న వాళ్ళ లోపల వాళ్ళు బాగా నువ్వులండి, ముఖ్యంగా నువ్వులు, బెల్లం అండ్ బీట్రూట్, నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ, పొమోగ్రనేట్ గింజలు కావచ్చు, క్యారెట్స్. సో నువ్వులు, బెల్లం, పల్లీలు ఇవి రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా ఏంటంటే కొంతవరకు ఈ ఐరన్ అనేది సప్లిమెంట్ అవుతుందండి న్యాచురల్గా. సో రక్తహీనత ఉన్న వాళ్ళ లోపల అది కూడా కొంతవరకు కాంపన్సేట్ అయ్యి వాళ్ళకి హెయిర్ అనేది దృఢంగా మారడానికి అవకాశం ఉంటుంది. రూట్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటాయో మనకు అప్పుడు హెయిర్ అనేది గ్రే అవ్వకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాపర్ అండి. కాపర్ వచ్చేసి ఇది మనకి ట్రేస్ మినరల్. సో ఎవరైతే కొంతవరకు రాగి గ్లాసులలో కావచ్చు, రాగి చెంబులలో కావచ్చు వాటర్ నైట్ స్టోర్ చేసుకొని మార్నింగ్ తాగుతారో వాళ్ళకు కూడా ఈ ట్రేస్ మినరల్ అనేది అందుతుందండి. అండ్ కాపర్ అనేది మనకి రాగులు, రాగులుని రెగ్యులర్గా డైట్ లోపల తీసుకోవాలండి. అంటే ఇప్పుడు మీరు నార్మల్గా దోశ ప్లేస్లో ఇప్పుడు మనం మినపప్పు రాగులు రెండు కలిపి దోశలాగా వేసుకోవచ్చు. సో ఎవరైతే కొంతవరకు రాగులు రెగ్యులర్గా డైట్ లోపల ఇన్కార్పొరేట్ చేసుకుంటారో అది కూడా కొంతవరకు వైట్ హెయిర్ని రాకుండా చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెలీనియం అండి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ మినరల్. సెలీనియం తక్కువ ఉన్నా కూడా మనకి హెయిర్ అనేది గ్రే అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో పిస్తా, పిస్తా పప్పు అంటాం కదా, ఈ పిస్తా లోపల సెలీనియం అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి రోజు డ్రై ఫ్రూట్స్ అండ్ సీడ్స్ ఎవరైతే రెగ్యులర్గా తీసుకుంటారో వాళ్ళ లోపల ఈ హెయిర్ అనేది గ్రే అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మరీ ఎక్కువ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏవైనా నాలుగు రెండు అంతే, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. జస్ట్ మన fist full of dry fruits and nuts మనకు డే మొత్తానికి సరిపోతాయి. కాబట్టి ఏదో ఒక టైంలో డ్రై ఫ్రూట్స్, సీడ్స్ రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా ఏంటంటే చాలా మటుకు మైక్రో న్యూట్రియంట్స్ అనేవి మనకు అందుతాయండి. అండ్ దాంతోపాటు వాటర్ సఫిషియెంట్గా తీసుకోవాలి. అండ్ బాగా హార్ష్గా ఉన్న ప్రోడక్ట్స్ హెయిర్కి యూజ్ చేయొద్దు. షాంపూస్ కావచ్చు, కండిషనర్స్ కావచ్చు, బాగా ఎక్కువ హీట్ పెట్టి డ్రై చేయడము, లేదంటే స్ట్రైట్నింగ్ చేయడము, ఇట్లాంటివి చేయడం ద్వారా కూడా తొందరగా హెయిర్ ఫాలికల్ అనేది థిన్ అయిపోతుంది. సో ఫుడ్ లోపల ఇవి ఇంకా కంప్లీట్గా మనకు కావాల్సిన ఐటమ్స్ అండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు గ్రే హెయిర్ అనేది రాకుండా మనం చూసుకోవచ్చు. So thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.